మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా తోటి మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణం స్వీకారం చేసిన మొదటి సంతకమే ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో ఇచ్చాడో అదే మాట నిలబెట్టుకొని ఈరోజు నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక విద్యార్థి నాయకుడిగా నిరుద్యోగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అబద్ధపు మాటలతో నలిగిపోయిన నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు వెలుగులు నింపే విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డీఎస్సీ టీచర్ పోస్టులు భర్తీ చేసే విధంగా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా నియామకాలు పూర్తయ్యే విధంగా ఈ రోజు ఆర్డర్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్ర IT శాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారికి అవకాశం ఇచ్చి ప్రైవేట్ రంగంలో కూడా వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం పూనుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చిత ఖచ్చితంగా చదువుకునే ప్రతి వ్యక్తికి ఉద్యోగ అవకాశం ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏ మాత్రం సిగ్గు, శరం, మానం, మర్యాద లేకుండా నూట యాభై ఒక్క స్థానాల నుండి పదకొండు స్థానాలకి పరిమితం చేసినా కూడా ఇంకా ఏ మాత్రం అవగాహన లేకుండా మీరు ఉద్యోగాలు ఇచ్చింది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇస్తే మెచ్చుకునే విధంగా కూడా మీ ఆలోచన లేకపోవటం సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకెళ్తుందని, చదువుకునే ప్రతి వ్యక్తికి ఉద్యోగం వస్తుందని, ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నిరుద్యోగి కూడా నిరుద్యోగ భృతి కూడా వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి విద్యార్థి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో పరంగా నేను అధికారంలో రాగానే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారం చేయగానే తొలి సంతకం మెగా డీఎస్సీ మీద పెడతా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు నిన్న సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డీఎస్సీ ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ మెగా డీఎస్సీ అందరికీ అండగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఒక డిఎస్సి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఏంటంటే ఐదేళ్లలో నిరుద్యోగులందరికీ ఇచ్చింది ఏంటంటే గంజాయి, హెరాయిన్, డ్రగ్స్ లాంటివి ఇచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులందరినీ చెడు బానిసలకి గురి చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఒక డిఎస్సి ఇచ్చాడు, పద్దెనిమిదిలో డిఎస్సి ఇచ్చాడు, అలా నిరుద్యోగులందరినీ ఆదుకుంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగులందరినీ గాలికి వదిలేసి ఒక జాబు క్యాలెండర్ ఇవ్వకుండా రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి, ప్రతి జనవరి నెలలో జాబు క్యాలెండర్ ఇస్తా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి, నీ మా మాటలు నమ్మి నేను అధికారం తీసుకొస్తే ఈ రోజు నువ్వు వాళ్ళందరికీ నువ్వు ప్రతి ఒక్కరిని నువ్వు ఇబ్బంది పెట్టావు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద మాట మీద నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గెలిపించారు. అందుకు మేము అందరూ సంతోషంగా ఉన్నాం. భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గెలిపించినందుకు సుఖ సంతోషాలతో ఉన్నాం. ఇవాళ మెగా డిఎస్సి ఇచ్చిన బాబు గారికి నా పాదాభివందనాలు చేసుకుంటూ, అదే విధంగా ఇలాంటి డిఎస్సీలు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు మరెన్నో పెట్టాలని, రాష్ట్ర నిరుద్యోగులందరికీ అండగా నిలవాలని మేమందరం వినుకొండ నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ తరఫున తెలియపరుస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర విద్యార్థి యువసేన తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం నూతన జాబ్ క్యాలెండర్ విద్యార్థులందరికీ ఏర్పాటు చేపిస్తాము, విద్యార్థులకి ఆన్ టైంలో ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇస్తామని చెప్పేసి అని ఐదు సంవత్సరాలు మోసం చేస్తూ మాయ మాటలు చెప్తూ ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని ముందుకు నెట్టుకుంటా వచ్చారు. కానీ ఏ సంవత్సరం అయ్యా వాళ్ళు సక్రమంగా ఇచ్చారంటే ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన మేము రెండు విడతలుగా ఇస్తామని చెప్పేసి అని ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కేవలం సంవత్సరానికి ఒక విడత మాత్రమే ఇచ్చారు. మిగతా నాలుగు విడతలు ఎగ్గొట్టారు. అదే విధంగా ఫేక్ జీవో జీవో నెంబర్ డెబ్బై ఏడు అని ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ద్వారా ప్రైవేట్ కళాశాలలో చదివే పీజీ విద్యార్థులకి ఎటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ జగనన్న వసతి దీవెన కానీ లేదు, దీన్ని మేము ఇచ్చే ప్రసక్తే లేదు, వాళ్ళు ప్రైవేట్ కళాశాల చదివే పీజీ విద్యార్థులు కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మేము ఇవ్వము అని చెప్పేసి అని ఆ రకంగా పీజీ చదివే విద్యార్థులందరూ కూడా నట్టేట ముంచారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం నూతన జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఏ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా ఆ సంవత్సరం వాళ్ళని ఏ సంవత్సరం ఇబ్బంది పెట్టుకున్నా కూడా ప్రతి సంవత్సరం ఇబ్బంది పెడుతూనే వాళ్ళు వచ్చారు. మా జాబ్ క్యాలెండర్ ఎక్కడా, మా ఫీజు రింబర్స్మెంట్లు ఎక్కడా, మా స్కాలర్షిప్స్ ఎక్కడా అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు విద్యార్థులు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళ అనేక రకాల ఇబ్బందులు పెట్టి వాళ్ళని మానసిక ఒత్తిడి గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విముక్తిని కోరుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు కూడా ఇలాంటి రాక్షస ముఖంలో తరిమి కొట్టాలనే ఉద్దేశంతో మొన్న జరిగిన ఎలక్షన్ లో చిత్తు చిత్తుగా వైసీపీ పార్టీని ఓడించి ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ నారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగ కళని సాకారం చేసి వాళ్ళకి ప్రోత్సహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎలక్షన్ వచ్చిన సాయంత్రానికి ఈ ఫేక్ జీవోని కొట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా పీజీ చదివే వాళ్ళకు కూడా స్కాలర్షిప్లు విడుదల చేసుకోండి, స్కాలర్షిప్స్ అప్లై చేసుకోండి అని హామీ ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అరాచక పాలనకి చంద్రబాబు నాయుడు రూపంలో ప్రజలు ప్రభుత్వాన్ని ఎంతో మంచిగా ఆదరిస్తారని చెప్పేసి అని మరొకసారి తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విద్యార్థులను, ప్రజలను, ప్రభుత్వ ఉద్యోగులను కంటి రెప్పలా కాపాడుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత నాయకులందరికీ రాష్ట్ర విద్యార్థి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో ఈరోజు యువత మొత్తం పెద్ద ఎత్తున పండగ జరుపుకుంటుంది. దానికి కారణం ఏంటంటే ఇచ్చిన మాట ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే అమలు చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎందుకంటే ఆయన చెప్పిన మొదటి ఒకే ఒక మాట, యువతని మోసం చేశారు, యువత ఆర్థిక పరిస్థితుల్లో ఉంది, యువతని గంజాయి ముఖంలో దింపాడు, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక భావోద్వేగానికి గురి నేను ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పేసి అది విత్ ఇన్ సెకండ్స్ లో ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం పెట్టి యువతకి పెద్ద ఎత్తున భారీ కానుక ఇచ్చారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాడు. మరి అదే చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నో అబద్ధాలు చెప్పాడు. అన్నా వస్తున్నా అన్న వస్తున్నా అని చెప్పి అబద్ధపు మాటలు చెప్తే యువత, రాష్ట్రంలోని యువత మొత్తం అన్న వస్తున్నాడే, మన బాధలన్నీ తీరుస్తాడు అనుకున్నాడు. కానీ అన్న ఎక్కడికి వచ్చాడు? అన్న వచ్చి మన ఈ రాష్ట్రం అంతా సర్వనాశనం చేశాడు. ఇప్పుడు అన్న వస్తున్నాడు, జైల్లో ఖైదీలు రెడీగా ఉన్నాడు, మా అన్న వస్తున్నాడు, మా జగన్ మా జగన్ అన్న వస్తున్నాడు, ఖైదీలందరూ ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి జైల్లో మంచి వసతులు జరుగుతాయి, అన్న వస్తే మనకి మంచి ఫుడ్ దొరికిద్ది, జైల్లో అన్ని స్పెషాలిటీస్ జరుగుతాయి అని చెప్పేసి అన్న జైలుకి వెళ్తాడు, మరి ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకెళ్ళిద్ది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని మన రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలానే వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజు వినుకొండ పట్టణంలో తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ నాయకులందరూ ఈ రోజు ఒక పండగ వాతావరణాన్ని వినుకొండ ప్రజలకు అందిస్తున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఊరు ఊరున వాడవాడని సంబరాలు జరుపుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ సెలవు తీసుకుంటున్నాం.